త్వరలో మరో 35,000 ఉద్యోగాల భర్తీ. 15 రోజుల్లో అన్ని వర్సిటీలకు నూతన వైస్ ఛాన్సలర్ల నియామకం. సివిల్స్ అభ్యర్థులకు అభయహస్తం చెక్కుల పంపిణీలో సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన. రుణమాఫీ కాని రైతుల వివరాల సేకరణకు ప్రత్యేక యాప్. నేటి నుంచి రైతుల ఇళ్లకు వెళ్లి వివరాలు నమోదు చేయనున్న అధికారులు. నిర్మాణ వ్యర్థాల తొలగింపు, స్థలాల పునరుద్ధరణ ఖర్చులపై హైడ్రా కీలక నిర్ణయం. ఆక్రమణదారుల నుంచే వసూలు చేసే యోచనలో ఉన్నామన్న కమిషనర్ రంగనాథ్ త్వరలోనే ప్రభుత్వానికి లేఖ రాయనున్నట్టు వెల్లడి. రాష్ట్రంలో హెల్త్ టూరిజం విస్తరణకు చర్యలు తీసుకుంటున్నామన్న మంత్రి శ్రీధర్ బాబు. ఈజిప్ట్ వాణిజ్య బృందంతో భేటీ. 119 నియోజకవర్గాల్లో పారిశ్రామిక వాడలను ఏర్పాటు చేస్తున్నట్టు వెల్లడి. ఉక్రెయిన్ సహా అంతర్జాతీయ సమస్యలపై జో బైడెన్తో మాట్లాడిన ప్రధాని మోదీ. ప్రపంచ శాంతి, సుస్థిరత పునరుద్ధరణకు భారత్ పూర్తి మద్దతునిస్తుందని వెల్లడి. ప్రధాని మోదీ కృషిని ప్రశంసించిన వైట్ హౌస్. 2 రోజుల్లో బంగాళాఖాతంలో ఏర్పడనున్న అల్పపీడనం. తెలంగాణలో 5 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం. పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసిన వాతావరణ శాఖ.